పదద్వయ ప్రభాచాల పరాకృత సరోరుగా సిన్యానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మంద కమనా మగాల అవన్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణ పూజిత శివకామేశ్వరాంగస్థ శివా స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృగాందస్థ పంచబ్రహ్మాసనస్థిత మకా పద్మాడవేతంత కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత సూయమానాత్మ వైభవ పండాసురవదోక్త్యుక్త శక్తిసేనా సమన్విత సంవత్కరీ సమారూఢ సింధూర వ్రత సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోడి కోడి బిరావృత చక్రరాజరదారూఢ సర్వాయుధ పరిష్కృత కేయ చక్రదారూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్రదారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని గాక్షిప్త వన్ని ప్రాకార మధ్యక పండ సైన్యవదోక్త్యుక్త శక్తి విక్రమ సుమంగళే సుగకరే శుభే సాట్యా సువాసిని సుమంగళే సుగకరే శుభే సాట్యా సువాసిని సువాచన్యర్చన ప్రేత శోభన శుద్ధమానస బిందు దర్పణ దందొట్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేది త్రికోణాంబ త్రికోణక అనకాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అప్యాస యజ్ఞ షద్వాదీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన ద్వాంత దీపికా సర్వాల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ లలితాంబిక.
ఆబాలగోప విదిత
ఏవం శ్రీలలితా దేవ్యా నామ్నాం సాగర్త్రం జగుః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ అగస్త్యో సం
நாந்தி போற்றி.
ఓం చిన్మయ పోట్రే.
ஓம் சின்மயா போற்றி.
ఓం జగజ్యోతి పోట్రే.
ஓம் ஜெகஜோதி போற்றி.
ఓం జగజ్జననీ పోట్రే.
ஓம் ஜெகஜனனி போற்றி.
ఓం పుష్పమే పోట్రే.
ஓம் புஷ்பமே போற்றி.
ఓం మదివదని పోట్రే.
ஓம் மதிவதனி போற்றி.
ఓం మనోనాశిని పోట్రే.
ஓம் மனோநாசினி போற்றி.
ఓం కలై జ్ఞానమే పోట్రే.
ஓம் கலை ஞானமே போற்றி.
ఓం సమత్తువమే పోట్రే.
ஓம் சமத்துவமே போற்றி.
ఓం సంపత్కరిణి పోట్రే.
ஓம் சம்பத்கரிணி போற்றி.
ఓం పనై నీకియే పోట్రే.
ஓம் பனை நீக்கியே போற்றி.
ఓం తుయర్ తీర్పాయే పోట్రే.
ஓம் துயர் தீர்ப்பாயே போற்றி.
ఓం తేజస్విని పోట్రే.
ஓம் தேஜஸ்வினி போற்றி.
ఓం కామనాశిని పోట్రే.
ஓம் காமநாசினி போற்றி.
ఓం యకాదేవి పోట్రే.
ஓம் யதா.